ఏమైపోయినాడు జగన్, ఎక్కడా కనపడలేదని వాళ్ళ కార్యకర్తలంతా అయోమయం అయిపోయి బాధపడిపోతూ ఉన్నారు. అది అసలు సంగతి. ఆయన పులివెందుల రాకకు కారణం వాళ్ళందరూ ఇంక ఈ పార్టీ లేదు, మనుగడ లేదు అని చెప్పే అని అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఉనికిని కాపాడుకునేదానికి వచ్చి ChandrababuNaidu గారిని తిట్టే కార్యక్రమం, ఈ ప్రభుత్వాన్ని తిట్టే కార్యక్రమం. ఆయన ఎక్కడికి పోయినా ఈ ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప 5 సంవత్సరాల ఆయన పరిపాలనలో నేను ఇది చేశాను, మీరు ఇది చేయలేకపోయినారని ఒక్క విషయాన్ని చెప్పగలుగుతున్నారని చెప్పి నేను అడుగుతా ఉండా. ఈరోజు పులివెందులకు పోతాడు, అరటి తోటలకు పోతాడు. నీ పరిపాలన 5 సంవత్సరాలు నువ్వు చేసిన విధ్వంసాన్ని చూస్తూ ఉండారు, ఇంకా మర్చిపోలే ప్రజలు. నువ్వు నోరు తెరిస్తే మళ్ళీ రాష్ట్రం విధ్వంసమే. పెట్టుబడిదారులకు అందరికీ భయం సృష్టిస్తూ ఉండవు, భయానక వాతావరణం కలిగిస్తూ ఉండవు. రాష్ట్రం బాగుండడం నీకు ఇష్టం లేదు. ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి వేగవంతమైంది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ నుంచి, is of doing నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి వచ్చింది. ప్రతి పారిశ్రామికవేత్తకు క్షణాల్లో అనుమతులు వస్తాయి. విశాఖపట్నంలో 13 లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి ఎంఓయూలు చేస్తే నీకు కడుపు మంట రేగింది.